చీరలు నాకు ఎన్ని పాటలు పడ్డాయి? ట్వంటీ పర్సెంట్ వేస్తాడు ప్రతి దానికి. ఒకదానికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట, నాలుగు రోజుల తర్వాత సంజుతో రాజులో వీడియో కుదరట్లేదు. మా ఆయన ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాడు. మనకు కలిసిన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రాజుగారు బిజీగా ఉన్నారా, కనిపించట్లేదు అని అడుగుతున్నారు.
జాయిన్ అవ్వడం నేను
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే మరి బంద్ అంట. ఎందుకనో పిల్లలకి స్కూళ్ళన్నీ అదే నీట్ ఎగ్జామ్కి సంబంధించింది, దానికి సంబంధించింది ఏదో కానీ బంద్ అంట.
మనమే
ఇంకైతే ఈరోజు డానుకు సెలవు ఇచ్చారు, పిల్లలకి అన్ని స్కూళ్ళకి సెలవే ఇచ్చారంట. ఇంకా సరే అని డాను డాను వాళ్ళ మమ్మీ వచ్చారనమాట. చాలా రోజుల తర్వాత రాజుగారు వాళ్ళ అక్క వాళ్ళ పుట్టింటికి వచ్చిందనమాట. సరే అని ఇంకా అంటే నిన్న ఏం జరిగిందంటే, నిన్న మా మరిదిని మా తోటికోడల్ని భోజనానికి పిలిచామండి. అంటే రాజుగారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ బాబాయ్ కొడుకు అనమాట. ఈ మధ్య పెళ్ళయింది, ఒక ఏడెనిమిది నెలలు అయింది. ఏడెనిమిది ఏంటి పది నెలలు అయిందిలేండి. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అనమాట, కడుపుతో ఉంది. సర్లే అని చెప్పి భోజనం చెప్పాము. వాళ్ళైతే నిన్న వచ్చి తినేసి వెళ్ళిపోయారు. ఇంకా రాత్రి వండిన మిగిలినవన్నీ పిల్లలైతే తింటున్నారు. ఇంకా డాను వాళ్ళ మమ్మీ నేను అయితే దోశలు వేసుకుంటున్నాం తినడానికి. ఇంకా మరి మా ఆయన మరి ఏం తింటారో తెలీదు, ఇప్పుడే లేసారు ఆయన అయితే.
మనం రెండు వేలు పెట్టి
ఓకే, నేను కూడా తినేస్తాను, నాకైతే ఆకలేసేస్తుంది.
డిమార్ట్లో కొని దీనిలోనే కొనాలి. కొనుక్కున్నాను ఎంత అవసరమే
దోశలు అయితే వేసుకున్నాను నేను. ఇలా క్రిస్పీగా తింటా, నాకు ఇష్టం ఇట్లా తినడం.
నూనె అవసరమే, సర్ఫ్ ఆయిల్ అవసరమే, ఇలా అన్నీ ఉంటాయి కదా.
ఏమంటారు రేకుల్లాగా ఏమంటారు చెప్పు,
అదే కాకుండా మనకి ఇప్పుడు ఆయాసం
పేపర్
అప్పడాలాగా.
లేకుండా మందులు మందులు అంటే
అది వేసుకునేది.
అది ఎలా ఉన్నాయి, వేడిగా ఉండిద్దిగా, ఇది తిన్నాక తింటా.
అలాంటి ఇవన్నీ ఉంటాయి.
వేసుకెళ్ళిపోనా, మళ్ళీ ఎవరు లేసి వస్తారు.
బాగుంటుంది అప్పుడు అది కూడా వచ్చింది.
ఇందా
అది అలా ఇలా అన్నీ వాళ్ళ అన్నయ్య కొంటున్నారు, బాగానే ఉంటున్నాయి.
వాళ్ళన్నీ కొంటున్నారు గట్టిగా. వాళ్ళు వస్తాయి డబ్బులు.
ఏ వస్తాయి అంట.
అన్నీ
ఫ్యాన్ కట్టు, ఆ పొగంతా లాగేస్తుంది ఫ్యాన్ వేయడం వల్ల.
అంటే ఆమెకి ఇప్పుడు ఎంత పడ్డాయంట్రా ఆమె అకౌంట్లో. వాళ్ళ ఫోను పనిచేయదు చూపించడానికి, చూపిస్తుందిలే కానీ వీళ్ళు ఇంకా అంటే ఇంతనే పడాలి.
ఫ్రోజన్ వాటర్ అది డైమెన్షన్, అది ఫ్రోజన్ డైమెన్షన్.
నాకు చెప్పాలా?
ఒరే పెట్టండి రా.
అదే అది
అదే.
ఇదేరా అది వీడియో తీస్తాను మాయ.
ఇదేంటి ఎన్ని తినలేదేంటి రాత్రి? అన్నీ ఉన్నాయి. డానుగాడు తినలేదా?
ఇంకమ్మా ఆ ఆ డబ్బా రెండు రెండు నాలుగు వందల డెబ్బై రూపాయలు రైస్ బ్రాన్.
రైస్ బ్రాన్ ఆయిల్.
కానీ అసలు అది ఉంటుంది, తక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. అగో ఆ పింక్ మూత ఉంది ఈ టైపు, అది వచ్చి మిషన్ ఆయిల్ బట్టలు ఉతికేది. అది ఎంత వేసుకుంటే చాలు, ఎంత స్మెల్ తెలుస్తుంది. అది బాగా బట్టలు కూడా భలే ఉంటాయి.
ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత సెట్ మొత్తం ఇస్తారా?
ఆహా, మనకి ఏది కావాలంటే అది కొనుక్కోవడమే, లేదంటే వదిలేయడమే.
కొనాలి, ఏది కావాలంటే అది కొనాలంట.
ఆహా.
ఈ కింద డబ్బాలు ఉన్నాయి చూడు, అయ్యేమో ఐరన్ ఐరన్కి సంబంధించినవి, ప్రోటీన్కి, ఈ ముక్కు పట్టేసినవి ఉన్నాయి.
ఉమ్.
మరి నాసు నాసు ట్యాబ్లెట్లు అంట. అంటే నాసు ఈ సముద్రంలో చేప తాబేలు నాసు తినిద్ది కదా, అదే నాసు తింటుంది కాబట్టి అది
ఉమ్.
తాబేలు నోట్లో తాబేలు నోట్లో నుంచి తీసేస్తారు.
అది ఎక్కువ బతికిద్ది. ఇదివరకు వాళ్ళు చెరువులో నీళ్ళు తాగేవాళ్ళు అంట, దాని ద్వారా కొంచెం నాసు వెళ్ళిద్ది, అందుకే హెల్దీగా ఉండేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు చెరువులు అంత నీట్గా ఉండట్లేదుగా, అందుకే హెల్దీగా ఉండలేకపోతున్నారు. ఇప్పుడు అది మనం వాటి క్యాప్సూల్స్ వాడితే
తాబేలు నోట్లో నుంచి నాసు తీసేస్తారు. తాబేలు నోట్లో నుంచి నాసు తీసి క్యాప్ చేస్తారు.
మీ అక్కన ఫుల్ కామెడీ చేస్తారు వాళ్ళు పొద్దున్నే చదివి పెట్టు. వేస్టేజ్ అంట, వేస్టేజ్ అంట దాన్ని, ఇది దీని పేరు కంపెనీనే వేస్టేజ్ అంట పేరు.
కంపెనీ పేరే వెస్టీ.
వాడు పెట్టండి రా, వాడు చెప్తున్నాడు ఏంటో.
నువ్వు తినవా?
తర్వాత తింటా.
ఇంకెప్పుడు టైం చూడు.
ఏం కూరలు ఉన్నాయి?
రోల్ చేయరా
ఇదేం కూర?
లేవురా. నా అకౌంట్ డబ్బులు రోల్ చేయాలి.
పన్నీర్ కర్రీ,
మ్మ్హ.
ఇది మటన్,
దానికి కూడా ఇప్పుడు డబ్బులు అయిపోతాయి. ఏదో ఒక రమ్ము కూడా వస్తుంది.
ఇది ఫిష్ ఫ్రై, ఇది ఎగ్గు,
ఏం కావాలి? ఇది రాకెట్
ఇది బిర్యానీ.
తినలేదే మరి మీరు ఎవరు పెట్టుకున్నారు కానీ.
డార్క్ కొంచెం తీసుకుంటాను. ఎందుకు?
వీళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళే తినేస్తారు కాసేపు అయితే తినడానికి ఏమి ఉండవు కదా.
ఆ డోర్ ఉందిగా మళ్ళీ మళ్ళీ డోర్ నుండి దాచుకునేసావు.
ఉందా నా దగ్గర డో? డో ఉందిగా నా దగ్గర.
నువ్వేం తింటావురా? టిఫిన్ ఏమంటే వేస్తా.
నాకు వచ్చింది కదా
బిర్యానీ ఉంది కొంచెం తిని.
నాకు ఇది మూడోసారి నాన్నలో.
నువ్వు మాట్లాడవే.
చెప్పు. ఓకే, ఇప్పుడు వంట అయితే అయిపోయిందండి. రాగి సంగటేనను వేటకాళ్ళ పాయ.
ఈరోజు వంట అయితే ఇది. పొద్దున అయితే ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు తినేసాం అనమాట. మేమైతే దోశలు వేసుకున్నాము, పిల్లలు అయితే బిర్యానీ మటన్ కర్రీ వేసుకుని తినేశారు. ఇంక ఈరోజు వంట డాను అడిగాడని చెప్పేసి ఏటకాల పాయాను, ఇదిగోండి రాగి సంగటి అయితే చేశాను.
ఇప్పుడే వీళ్ళు కూడా వచ్చారు. అక్షరావును అచ్చారావు నందిని వచ్చారండి. వాళ్ళు భోజనం చేసి వచ్చారంట. తినమంటే మేము తినము, తినేసి వచ్చాం చేపల కూర వేసుకొని అన్నారు. ఇక సరే అని చెప్పి కూర్చున్నారు.
ఇంకా మేమైతే తినేస్తున్నామండి. ఇప్పుడు దీని ఫుల్ వీడియో అయితే రేపు మీకు సంజురాజ్ కిచెన్లో వచ్చింది అనమాట, ఇది వంట చేసిన వీడియో, ఓకేనా? మరి ఇప్పటికీ అయితే ఇదండి. ఇంకా భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం, ఏమో చూడాలి మరి. టైం అయితే రెండున్నర అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి
రెండున్నర అయిపోయింది టైము.
రెండున్నర అవుతుంది. డాను వీళ్ళైతే తినేశారు, ఇంకా మేమైతే ఇప్పుడు తింటున్నాము. నేనైతే నిన్న చేసిన చేపల ఫ్రై మటన్ కూడా వేసుకున్నా. మా ఆయన వేసుకోమంటే వేసుకోవట్లేదు. బాగుంది మటన్ కర్రీ అయితే సూపర్గా ఉంది. కానీ నిన్న వీడియో తీయలేదండి మా ఆయన. మటన్ కర్రీ ఎక్సలెంట్గా వచ్చిందనమాట.
ఆయా అద్దరిపోయింది ఇంకా ఇవన్నీ ఎందుకు వేసుకుంటా నేను.
ఇంకా అది బాగుందని చెప్పేసి ఎటకాల చారువ బాగుందని ఇంకా అది ఒక్కటే వేసుకుని తింటున్నాడు అనమాట ఆయన. నాకైతే ఇవన్నీ నచ్చినాయి అసలు, ఇందులో పెట్టుకుని తింటే సూపర్గా ఉన్నాయి అసలు. ఇప్పటికైతే ఇది మరి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉండిద్ది, మరి చూస్తూనే ఉండండి. మరి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
తర్వాత పెడతా కదా.
మ్యామ్ తినేసేది హాయిగా.
ఇదిగా
ఏంటి వేసి కట్టినండి
ఇవి కొంచెం అగో నీ నెత్తి మీద.
ఎక్కడన్నా స్నాక్స్ టైం ఏంటి మీకు ఇప్పుడు?
ఈ లడ్డు బాగానే ఉంటుంది, తినొచ్చు. ఇంకోటి ఉంటుంది, అవి అసలు బాగా స్వీట్గా.
ఇది బాగోదు, ఇది పెద్ద బాగానే
ఎవరు తెచ్చారు?
నాన్న
లడ్డు తినపోయావు నువ్వు.
నేను రెండు బకెట్లు లడ్డూలు పడేసాను మన మగల్లే.
ఏ ఎవరికైనా ఇచ్చేయచ్చు కదా, పారేయడం ఎందుకు?
తినంగా మేము ఆ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తానే ఉన్నాను బాక్సులతో. ఇంకా ఉంటాయి నేను మొన్న కూడా పడేసా బకెట్లో
నువ్వు ఒకటి పంచే ఎవరికన్నా అన్న.
రోడ్డు మీద ఉంటారా?
వాళ్ళకి ఇచ్చేయాలి. లడ్డు అయిపోయావు దానికి తినిద్ది.
నాకు వద్దులే. కల్లాగా ఉంచుకుంటే లడ్డు ఇవ్వబోయామంట చూడు.
నేను రెండు ఉంచానే, వీళ్ళు మరి ఎప్పుడు తినేశారు?
అలాగని ఉంచావు.
వాళ్ళకి అదే నచ్చినట్టుంది ఏంటో తెగ తిన్నారు పిల్లలు. అది తెల్లారి వరకు కదల్లో అలాగే ఉన్నాయి.
ఉమ్.
నువ్వు ఏం చేస్తావంటే కోనూరు సెంటర్కి వెళ్ళి
బందరం
అసలు ఎంత బాగుందంటే, ఉహుం, మేము మొన్న వెళ్ళినప్పుడు తిన్నాం కదా, బాగుంది అది.
బందర్లో అవి అదేలే అవును,
ఆ బల్ల మీద భలే ఉంది అవి టేస్ట్.
ఉమ్.
అక్కడ బాగుంటాయి.
షాపులకి షోరూమ్స్కి వెళ్ళకుండా చక్కగా అలాంటి బల్ల మీద
ఉమ్.
రోడ్డు మీద బల్ల మీదయే చెత్త దుమ్ము అన్నీ
కొనుక్కుంటే
బాగుంటాయి, అయ్యే బాగుంటాయి.
పడతా ఉంటాయిగా.
అయినా ఫ్రెష్గా తెస్తారు వాళ్ళు ఏ రోజు ఆ రోజు.
అవును,
అది చూస్తేనే అర్థమైపోయింది ఫ్రెష్గా చేసింది.
ఉమ్. దానికోసమే వెళ్ళాలి అసలు, అంత బాగుంది, నాకు నచ్చింది అది.
ఉమ్.
అన్నీ బాగున్నాయి.
ఊరికే టేస్ట్కి కొన్నాము, యాభై రూపాయలు కొన్నాము అంతే ఆ రోజు.
అవును, ఎంత ఇచ్చారు, బాగుంది ఇచ్చారు.
అన్నీ కట్టించుకున్నాను,
మేము అంత అలా అనుకోలా.
ఎక్కుతుందా ఛార్జింగ్?
చాలా బాగున్నాయి కట్టించుకొచ్చింది, అవి కూడా చాలా బాగున్నాయి.
ఛార్జింగ్ ఎక్కుతుందా?
పెట్టా, ఛార్జింగ్ అయిపోయింది కొద్దిగా ఉంది కదా అని చెప్పేసి కాసేపు ఎక్కిందనుకో ఒక పది నిమిషాలు, కాసేపు టైం పాస్ అయ్యిద్ది అనమాట.
పడుకోపోయావు లోపలికి వెళ్ళి కాసేపు.
అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. నిద్ర ఇప్పుడు పడుకుంటే సాయంత్రం లేచే లేదా.
బాగుంది.
పడుకోవడం కాదు, లేసే టైం అయిపోయింది. రోజు నా లేచిపోతాడు టైంకి.
ఏంటి ఒక్క చైనేనా?
తింటే ఎమ్మటే ముచ్చట ఎమ్మటే వేసేయడమే.
ఒక చేయనే
మొత్తం.
ఎందుకని మరి నువ్వు రెండు చే రెండుది కొనుక్కోవచ్చుగా.
నేను చేపించిన ఈ మామూలు రెడీమేడ్ పైన ఇవి చేపించుకున్నా.
ఉహు. గట్టిగానే ఉంటుందిలే చేపించింది.
చేపించిన రెడీమేడ్ ఉండవు అన్నీ నలుగుతాయి.
టీ పెట్టనా?
కాసేపు ఆగి తాగుదాంలే, తింటున్నా.
ఏమన్నా చెప్పేది?
బాయ్ చెప్పు.
నువ్వు కూడా అలాంటిది కొనుక్కో, బాగుంటది.
నా దగ్గర బంగారం ఉంది అలాంటిది.
ఇలాంటిది. అలాంటిదా? నేను చూడాలి అయితే అది వేసుకో.
అదే అన్నా వేసుకోనా లేదా ఇప్పుడు వెళ్తాయి మళ్ళీ చదువుకి.
నందుతో అచ్చు కలిసి
ఏ ఇప్పుడు ఎందుకు మళ్ళీ?
చదువుకెళ్ళి ఎవరికి వేసుకో.
మా ఇంటికి వచ్చారు.
ఉన్నాయి ఇంట్లోనే.
ఇప్పుడు
మా అత్త రాత్రి తెచ్చింది వేసుకోమని రెండు
అయితే పదిహేను చీరలు కొంటావు ఇప్పుడు?
ఆ?
చీరలు మీరు కొనేసిస్తే ప్రస్తుతానికి.
మా సబ్స్క్రైబర్స్ అందరు తిడతారు, సంజుకే కొనడ చీరలు.
నీకెందుకు కొంటారు?
ఒక పదిహేను చీరలు కొని వెళ్ళి కట్టిన చీర కట్టకుండా.
ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందాం మన ఇద్దరు.
కట్టిన చీర కట్టకుండా ఉతకకుండా పక్కన పెట్టేయాలి.
ఎవరు గెలిస్తే, నేను గెలిస్తే నాకు నువ్వు కొనివ్వు చీరలు రెండు, నువ్వు గెలిస్తే నీకు నేను రెండు కొనిస్తా.
నువ్వు గెలిస్తే
ఏంటి?
అలాగే.
ఉమ్.
అయినా ఎప్పటి నుంచి అడుగుతున్నారు మీ ఇద్దరు కలిసి చేయండి వీడియో.
మీ మీ ఇద్దరు ఉన్నారు ఇప్పుడు కలిసి.
ఇప్పుడు ఇప్పుడు తింటే చచ్చిపోతాం, ఇంకా ఇంకేం లేదు.
ఉమ్.
అది తింటున్నారు, గిన్నెలు తినండి ఇద్దరు కలిసి. మంచిగా ఇప్పుడు తినండి. ఎవరు ఎవరి దాంట్లో పెట్టుకుంటారు.
ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళు వచ్చారు, ఇంకా వీళ్ళతో మాట్లాడుతున్నాం అనమాట. ఇవాళకి ఇదైతే వీడియో. వీడియోలు రావట్లేదని మీ అందరూ అనుకుంటున్నారు, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది ఈ ఛానల్లో వీడియో పెట్టి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఆయన్ని రోజు వీడియో పెట్టమని అడగండి.
<laughs> పెట్టకపోతే ఊరుకోమాకండి.
మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.